కరీంనగర్ ఫతేపురా చౌరస్తాలో మొహమ్మద్ అబ్దుల్ కలీఖ్ మరియు అయ్యుబ్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ప్రత్యేక అతిథిగా కుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. మన దేశం స్వాతంత్రం పొందిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందన్నారు. ఈ రోజు మనకు ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛను, సమానత్వాన్ని మరియు న్యాయాన్ని అభినందించిన రోజు అని, ప్రతి భారతీయుడికి ఈ రోజు ఎంతో గౌరవ కారణమని, ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం మన దేశం కోసం చేసిన త్యాగాలను గుర్తు చేసుకోవాలని, మన స్వాతంత్ర సమరయోధులు, సైనికులు మరియు ఇతరులు చేసిన త్యాగాలు మనకు ఈ స్వేచ్ఛను అందించాయని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశం మరి రాజ్యాంగం అమలుపరిచి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మరి అమలుపరిచి ఈ దేశంలో అందరికీ కూడా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో అందరికీ సమన్యాయం, సమహక్కు, పేదవారికి, ఉన్నత మరి ఉన్న వారికి అందరికీ కూడా మరి ఒకే న్యాయం ఇస్తూ ఈ దేశంలో మరి అభివృద్ధి పథంలో నడిపించే ఆనాటి మరి ఎందరో త్యాగధనుల మరి వారి యొక్క త్యాగాలకు ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం ఈ రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న రోజు మరి ఈ సందర్భంగా మరి ఆనాడు వారి త్యాగాలు, వారి రూపకల్పన, రాజ్యాంగం ఇవన్నీ కూడా మనం అందరం కూడా మరి అన్ని కులాలకు, మతాలకు అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాం. ఈ దేశ అభివృద్ధి పథంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి మరి ఈ రాజ్యాంగం ద్వారా మనకు కలిగినటువంటి హక్కులు మరి ఇవన్నీ కూడా మరి మనకు భవిష్యత్తులో మన దేశం అగ్రగామిగా, ప్రపంచంలోనే అగ్రగామిగా ఉండడానికి కాబట్టి మరి ఈ రాజ్యాంగం ఆనాడు పొందుపరిచినటువంటి రాజ్యాంగం వలన సాధ్యమవుతాం. కాబట్టి ప్రజలందరికీ కూడా మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.